Ramagundam శాసనసభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఆదేశాల మేరకు కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసిరోడ్డు వెడల్పు పనులను ప్రారంభించిన మాజీ కార్పొరేటర్. రామగుండం శాసనసభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఆదేశాల మేరకు కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసిరోడ్డు వెడల్పు పనులను ప్రారంభించారు మాజీ corporator Mahankali Swamy. Godavari Khani B type guest house వద్ద మూల మలుపు వద్ద రోడ్డు వెడల్పు పనులను హెచ్కేఆర్ వారి ఆధ్వర్యంలో టౌన్ ప్లానింగ్ అధికారులతో కలిసి ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమంలో Ramagundam municipal corporation Congress party మాజీ ఫ్లోర్ లీడర్ మహంకాళి స్వామి, నాయకులు దీటి బాలాజీ, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. మాజీ కార్పొరేటర్ మహంకాళి స్వామి మాట్లాడుతూ ప్రజల సౌకర్యార్థం చేపట్టిన ఈ రోడ్డు వెడల్పు పనులను త్వరితగతిన పూర్తి చేస్తామని అధికారులను కోరారు. రామగుండం నియోజకవర్గం అభివృద్ధి కోసం శాసనసభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ నిరంతరం కృషి చేస్తున్నారని తెలిపారు. ఇది ఆ దిశగా మరో ముందడుగు అని తెలిపారు.
ఈరోజు గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారి నేతృత్వంలో రాజీవ్ గాంధీ సెంటర్ ఏదైతే జిఎం ఆఫీస్ వెనకాల బీ గెస్ట్ హౌస్ దగ్గర ఉన్నదో, చాలాసార్లు దాదాపుగా ఈ రోడ్డు వేసినప్పటి నుంచి కూడా అనేక యాక్సిడెంట్లు అవుతా ఉన్నాయి. ఈ టర్నింగ్ మీద అనేకమైన పెద్ద వెహికల్స్ ఏదైతే ట్రక్కులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చాలాసార్లు పడిపోవడం జరిగింది. ఈ టర్నింగ్ ఏదైతే ఉన్నదో ఒక్కటేసారి మూల మలుపు రావడం వల్ల ఇక్కడ ఇబ్బందులై వెహికల్స్ అన్ని కూడా కింద పడిపోయి చాలా మంది చనిపోవడం కూడా జరిగింది. దాన్ని దృష్టిలో ఉంచుకొని గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారు ఈరోజు సింగరేణి అధికారులతోటి మాట్లాడి, ప్రభుత్వంతో మాట్లాడి ఈ చౌరస్తాను కనీ విరిగి ఎరగని రీతిలో ఇక్కడ ఎట్టి పరిస్థితులలో ఎన్ని వెహికల్స్ వచ్చినా ఒక చిన్న యాక్సిడెంట్ కూడా కాకుండా ఉండేటందుకు సపరేట్గా ఒక డిపిఆర్ తయారు చేయించడం జరిగింది. ఆ డిపిఆర్ తోటి ఈరోజు దాదాపుగా బీ గెస్ట్ హౌస్కు సంబంధించి ఒక పది గుంటల స్థలం కూడా పోతా ఉన్నది. ఎందుకంటే ఒక పద్ధతి ప్రకారం ఉండాలి, భవిష్యత్తులో ఇక్కడ ఎలాంటి యాక్సిడెంట్స్ కూడా కావద్దనే ఆలోచనతోటి ఎమ్మెల్యే గారి నిర్ణయం తీసుకొని దాదాపుగా ఆరు నెలల నుంచి పూర్తి స్థాయిలో దీని మీద కసర కసరత్తు చేస్తా ఉన్నారు. దానిలో భాగంగా ఈరోజు ఈ స్థలం అంతా కూడా సింగరేణి అధికారులతోటి మాట్లాడడం వల్ల ఒక కొలిక్కి రావడం జరిగింది. ఇటు ఆర్అండ్బి వాళ్ళు, సింగరేణి అధికారులు, ఇటు మున్సిపల్ అధికారులు అందరినీ కూడా పూర్తి స్థాయిలో ఇన్వాల్వ్ చేసి ఈ ఏదైతే ఈ చౌరస్తా ఉన్నదో దీన్ని ఒక పద్ధతి ప్రకారం కూడా డెవలప్ చేయాలనే సంకల్పంతో గౌరవ ఎమ్మెల్యే గారు ముందుకెళ్తున్న తరుణంలో ఈ స్థలాన్ని అంతా కూడా ఇక్కడ పనంతా కూడా మాకు దగ్గర ఉండి చూసుకోండి, ఇక్కడ ఎలాంటి ఇబ్బందులు కూడా జరగకుండా చూసుకోండి అని చెప్పుతుంటూ ఈ రోజు మా సింగరేణి సీనన్న, బాలన్న, మా గడ్డం సీను మేమందరం కూడా ఇక్కడ మిత్రులం అందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఈ రోజే పనులు ప్రారంభించినందుకు హెచ్కేఆర్ వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. అలాగే సింగరేణి అధికారులు కూడా సహకరించినందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. భవిష్యత్తులో ఎలాంటి యాక్సిడెంట్స్ కూడా కాకుండా ఈ చౌరస్తాను బ్రహ్మాండంగా గోదావరి ఖనిలోనే ఒక పెద్ద చౌరస్తాగా దీన్ని తీర్చిదిద్దేందుకు ముందుకు వెళ్తున్న గౌరవ ఎమ్మెల్యే గారికి కాంగ్రెస్ పార్టీ పక్షాన, రామగుండం ప్రజల పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ సింగరేణి సీనన్నను ఇక్కడ ప్రత్యేకంగా ఈ చౌరస్తా వెడల్పు చేసి డెవలప్ చేసే కార్యక్రమంలో ప్రత్యేకంగా వారిని నియమించి ఈ పనులన్నీ చురుకుగా సాగేందుకు వారు ముందుకు వెళ్తా ఉన్నారు. వారికి కూడా సీనన్న గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ పనులన్నింటినీ కూడా త్వరితగతిన పూర్తి చేసి ఈ చౌరస్తాను ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చే విధంగా చూడాలని చెప్పేసి అన్నగారికి విన్నపం చేస్తూ ఇంత మంచి కార్యక్రమం తీసుకున్న గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారికి రామగుండం ప్రజల పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza, near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.